హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే క్యారెట్ పెసరపప్పు కూరని చూపించబోతున్నానండి. పొద్దున పూట లంచ్ బాక్స్ చేసేటప్పుడు హడావుడిగా ఉంటాం కదా, సో ఒకసారి ఈ కర్రీని చేసి చూడండి, ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక అసలు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు దాకా పెసరపప్పును వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇందులోకి పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళు పోసేసుకొని ఒక అరగంట పాటు నానపెట్టేసుకోవాలి. ఇవి త్వరగానే నానిపోతాయి అన్నమాట, ఎక్కువ టైం పట్టవు. సో ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 4 క్యారెట్ల దాకా నేను కట్ చేసుకున్నానండి. అవి వచ్చేసి ఇక్కడ ఒక కప్ క్యారెట్ ముక్కలు అయినాయి అనమాట. సో సన్నగా కట్ చేసుకున్న ఒక కప్ క్యారెట్ ముక్కల్ని కూడా వేసేసుకొని అందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు, నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసాను. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఈ వీటన్నిటిని బాగా కలిసిపోయే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. క్యారెట్ అనేది మనకి చక్కగా ఇలా మగ్గిపోతుందన్నమాట 2 నిమిషాల తర్వాత. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా మన నానపెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వాటర్ని వంపేసి నీళ్ళేమీ లేకుండా పెసరపప్పు వరకు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత క్యారెట్లో పెసరపప్పు బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను నేను. మీరు స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇక్కడ ఈ టైంలో గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. వీటన్నిటిని బాగా కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోండి. పెసరపప్పు అనేది కొంచెం సాఫ్ట్నెస్ అవ్వడానికి కోసం అనమాట. సో కొంచెం సాఫ్ట్ అవుతుందన్నమాట పెసరపప్పు అనేది. చూస్తున్నారు కదా, చక్కగా పెసరపప్పు క్యారెట్ అంతా కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా, చాలా క్విక్గా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కనుక ఈ కర్రీ పెడితే పిల్లలు అన్నం మొత్తం తినేస్తారు. తప్పకుండా వారంలో 2-3 సార్లు ఈ కూరనే అడుగుతారు. మీరు ఇలా చేసి పెడితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టైం లేనప్పుడు ఎప్పుడైనా ఇలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్యారెట్ పెసరపప్పు కర్రీని మీరు కూడా ట్రై చేసి, ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye all.